Rajanna Sircilla జిల్లా సిరిసిల్లలో మరి వేములవాడలో చుట్టూ మారుమూల గ్రామాల జిల్లా వ్యాప్తంగా భవన నిర్మాణ కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్య ప్రధానంగా చూస్తే గత 3 నెలలుగా ఉసుక సరైనటువంటి పద్ధతులలో ఉసుక అందక ఇంటి నిర్మాణాలు జరగక కార్మికులకు ఇబ్బంది జరుగుతుందని గతంలో కూడా మేము చెప్పడం జరిగింది. ఇలా చూస్తే ప్రధానంగా చూస్తే వాగు పక్కనే కానీ ఊళ్ళో ఉసుక వచ్చే పరిస్థితి లేదని చూడని చెప్పడం జరిగింది. ఇలా అధికారులు ఒకటే చెప్తా ఉన్నాం, ప్రధానంగా చొరవ తీసుకొని కార్మికులకు ప్రతిరోజు ఉసుకకు మొరానికి పర్మిషన్ అందించాలి. అదేవిధంగా ఇలా చూస్తే మైనింగ్ అధికారులేమో ట్రాక్టర్లు టిప్పర్లు సీల్ చేయడం జరుగుతూ ఉంది. ప్రధానంగా లేని వాళ్ళు నిరుపేద కుటుంబాలలో ఉన్నత చదువులు చదివి టిప్పర్లు ట్రాక్టర్లు కొనుక్కొని నడుపుతున్నటువంటి వాళ్ళ మీద ఇలా అక్రమ కేసులు కూడా పెట్టడం జరుగుతూ ఉంది. ఉసుక తరలిస్తా ఉన్నారు, మొరం తరలిస్తా ఉన్నారు. ఇలా పక్క పన్న గుట్టలకు ఉన్నాయి, ఇలా లేకపోతే కారీలు ఉన్నాయి. అటువంటి మొరానికి పర్మిషన్ ఇచ్చి ఇంటి నిర్మాణాలకు సహకరించాలి అధికారులని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇలా ప్రధానంగా చూస్తే బాగు చూస్తే దగ్గరనే ఉన్నది. ప్రతిరోజు ఉసుకకు పర్మిషన్ ఇస్తే గవర్నమెంట్ చాలా కడియేయండి, కడియేయద్దని మేము అంటలేము. ప్రధానంగా ఆ నిర్మాణానికి సంబంధించినది మెటీరియల్ ఉసుకనైతేనేమి మొరం అయితేనేమి ప్రతి ఒక్కటి ఇంటికి సంబంధించే దానికి పర్మిషన్ ప్రతిరోజు ఇవ్వాలనేది కూడా మేము AITC జిల్లా secretary గా, భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా secretary గా డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రధానంగా ఇలా కార్మికులు 3 నెలలుగా సరైనటువంటి పద్ధతులలో పని దొరుకుతలేదు. పని దొరకనట్టు కార్మికులు ఏం చేయాలనేది కూడా మేము ప్రభుత్వ అధికారులను, ఈ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. ఏంటంటే వాళ్ళకి నిత్యావసర పనులకు అవసరం ఉన్నటువంటి మెటీరియల్ను ప్రతిరోజు కూడా అందుబాటులో ఉంచే విధంగా చూడాలనేది కూడా మేము కోరుతా ఉన్నాం. ఇవాళ indiramma ఇల్లు నిర్మాణించడం బాగున్నది, కానీ దానికి సామాన్ రావాలంటే ఇవాళ ఇంటి యజమానులు నష్టపోతా ఉన్నారు. విచ్చలవిడి రేట్లు పెంచితే ఇలా దొరకక దొరకక దొరకతలే అని చెప్పే వరకు దొరికినటువంటి దానికి అధిక రేటు కూడా ఇలా ట్రాక్టర్లు కానీ ఇలా టిప్పర్లు కానీ తీసుకుంటా ఉన్నారు. ఇలా ఇంటి యజమానులు నష్టపోతారు. ఇచ్చే 5 లక్షలల్లో ఇలా బేస్మెంట్లు ఇవ్వలేనటువంటి పరిస్థితులలో మగ్గుతా ఉన్నారు. దాన్ని ఆలోచన చేయవలసిన అవసరం ఉన్నది. కాంగ్రెస్ పెద్దలు కూడా ఆలోచన చేయవలసిన అవసరం ఉన్నది. ప్రధానంగా ఇలా మీరు ఇచ్చినటువంటి స్కీమ్ లో వాళ్ళు ఇంటి నిర్మాణం చేసుకుంటా ఉన్నారు. ఆ ఇంటికి మెటీరియల్ అయితే అవసరం ఉంటది కదా, దాన్ని ఆలోచన చేయవలసిన అవసరం ఉందని కూడా మీ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇలా ప్రధానంగా చూస్తే కార్మికులకు ఇలా అడ్డల మీద కూలి దొరకక ఇబ్బందులు పడుతూ ఈ అడ్డల మీదకి తిరిగి వెళ్ళిపోవడం జరుగుతా ఉంది. దాన్ని ఆలోచన చేసి జిల్లా collector గారు, అదేవిధంగా ఆర్డీఓ గారు దాన్ని సహకరించి ప్రతిరోజు ఉసుక మొరానికి పర్మిషన్ ఇవ్వాలని కోరుతా ఉన్నాం. లేని వేళ పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.